హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఈరోజు నా పీస్ఫుల్ మార్నింగ్ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వ్లాగ్ ఉంటుందండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒక్కసారి మన ఛానల్లో కంటెంట్ చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇదిగోండి, డైలీ అయితే నేను క్లీనింగ్స్ అలాగే ముగ్గులు పెట్టుకోవడం ఇవన్నీ చూస్తూనే ఉంటారు కదా. ఈరోజు ఈ చిన్న సింపుల్ మెలికల ముగ్గు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. 5 చుక్కలు 5 వరుసలు ఇలా వేశాను ఈరోజైతే. ఇంకా దసరా రాబోతుంది కదా, మీరు ఎంతవరకు పనులు అవి చేశారు కామెంట్లో చెప్పండి. ఇంకా క్లీనింగ్స్ కూడా స్టార్ట్ చేశారా? నేనైతే ఇంక ఇంతవరకు అయితే మొదలు పెట్టలేదు. ఇంకా డైలీ ఈ పనులతోనే సరిపోతుందన్నమాట. ఇదిగోండి, ముగ్గు వేయడం అయితే పూర్తయింది. ఇంకా చిన్న ముగ్గైనా అందంగా నిండుగా అనిపిస్తుంది. ఎప్పుడైనా మనకు సమయం లేదు, తొందరగా అయిపోవాలి అనుకుంటే ఇలాంటి ముగ్గులు వేసుకుంటే సరిపోతుంది. ముగ్గు ఎలా ఉందో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ముగ్గు తర్వాత బియ్యం కడిగి పెట్టేసి, అలాగే ఇంకా ఎక్కువ వంట అది పెట్టుకోలేదు. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు మేము వెజిటేరియన్స్ అండి, నాకు వెజ్ దమ్ బిర్యానీ చూపించండి అని అడిగారనమాట. ఈరోజు వీడియో ఎండింగ్లో నేను తప్పకుండా బిర్యానీ మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి, దీపారాధన చేస్తానన్నమాట. ఇప్పుడు మందిరంలో అంతా కూడా క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ముందు రోజు మనం పూజ చేసినవి పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, నిర్మాల్యం ఇదంతా కూడా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా పువ్వులు పెట్టి డైలీ నేను దీపారాధన అయితే చేసుకుంటాను. ఇంకా అడుగుతూ ఉన్నారనమాట కామెంట్స్లో, మీరు నైవేద్యాలు ఎందుకు పెట్టట్లేదు చెప్పండి అని చెప్పి. అయితే మామయ్య లేరు కదా ఇప్పుడు ప్రెజెంట్. ఇంకా మేము మాకు సంవత్సరికాలు అవి ఏమి ఉండవండి, రోజు నిత్య దీపారాధన మాత్రం చేసుకుంటాము. నా చేత వండి పెట్టిన నైవేద్యం పెట్టమన్నమాట. ఒక్కొక్క ఏరియాలో వాళ్ళ ఇంట్లో ఉన్న ఆచారాలు అవి పాటిస్తూ ఉంటారు కదా, మరి మా అత్తవారింట్లో ఇలాగే ఉంటుందన్నమాట. మాకు ఇప్పుడు పితృపక్షాలు కదూ, ఈ పితృపక్షాల్లో ఒకరోజు పెద్దలకు పెట్టుకుంటామన్నమాట. అలా పెద్దలకు భోజనం పెట్టినప్పుడు మామయ్యను కూడా అందులోనే కలిపేస్తాము. అప్పుడు ఇంకా తర్వాత నుండి మేము కలశారాధన కానీ పూజలు కానీ పండగలు కానీ చేసుకుంటామన్నమాట, పెద్ద పెద్ద పూజలు అవి. ఇంకా ఈ కామెంట్ అయితే డైలీ వస్తూ ఉంది. ఇంకా డైలీ నేను అక్కడ కామెంట్ దగ్గర ఇంత క్లియర్గా నేను చెప్పలేను కాబట్టి ఇక్కడ క్లియర్ అయితే చేశాను. ముందు రోజు వీడియోలో చూశారు కదా, నేను ఇడ్లీ రైస్తో పిండి రుబ్బి పెట్టానన్నమాట. ఒకరోజేమో ఇడ్లీ చేశాను, ఇంకా ఇవాళేమో దోశలు వేసేస్తున్నా. అందులో సరిపడా వాటర్ అలాగే సాల్ట్ వేసేసి దోశలు అయితే వేస్తున్నా. నిజంగా ఈ ఇడ్లీ రైస్తో పెట్టిన పిండితో చాలా బాగుంటాయండి. మనకి ఇడ్లీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. మనము తిరుపతి ఏరియాలో తింటాం చూసారు కదా, సాఫ్ట్ ఇడ్లీ, అలాంటి ఇడ్లీ అవుతుందన్నమాట ఈ రైస్తో. దోశలు కూడా భలే ఉంటాయండి. మనం ఆపం అంటూ ఉంటాం కదా, అలా వస్తూ ఉంటాయన్నమాట. చాలా తెల్లగా ఉంటాయి, చాలా స్పంజిగా ఉంటాయన్నమాట ఇవి. పిల్లలు కూడా భలే ఇష్టంగా తింటారు. అయితే అలాగని ఎప్పుడూ చేయను. ఒక్కోసారి మిల్లెట్ దోశలు వేస్తూ ఉంటాను, ఒక్కోసారి పెసరట్లు, ఒక్కోసారి రేషన్ బియ్యంతో ఇలా వేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడూ ఒకే టేస్ట్ అంటే వాళ్ళకు కూడా బోర్ వస్తుంది కదా, అలా కాకుండా ఇలా వేస్తూ ఉంటాను. దీని కాంబినేషన్ కింద పల్లీలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి ఇవాళ చట్నీ చేశా. లాస్ట్ టైం చూపించాను కదా, నేను 2-3 రకాలుగా చేస్తూ ఉంటాను టమాటా చట్నీ అని చెప్పి. ఇది ఇంకొక రకం. ఇది చాలా బాగుంటుంది రైస్లోకి కూడా, అలానే ఉప్మా కాంబినేషన్ కింద కూడా చేస్తూ ఉంటాను. పిల్లలు బ్రేక్ఫాస్ట్ తింటూ ఉన్నారు, వాళ్ళకి స్నాక్స్ బాక్స్లు అవి పెట్టేశాను. మా వారు మార్నింగ్ బయటకు అలా వెళ్ళి ఈ పువ్వులోటి పట్టుకొచ్చారండి. వీటి పేరేంటో నాకు తెలియదు, ఇవేంటి అని నన్ను అడిగారు. నాకు తెలియదండి అని అన్నాను. ఇదైతే బేసిక్గా మనకు అలమంద ఫ్లవర్స్ లాగానే ఉన్నాయి చూడ్డానికి, కలర్ మాత్రం ఇలా పర్పుల్లో ఉంది. మీకేమైనా తెలుసుంటే నాకు కింద కామెంట్లో చెప్పండి. ఇదిగోండి ఇక్కడ బంతిపూలు ఉన్నాయి కదా, పైన మన మొక్కలవి ఇక్కడ ఉర్లిలో పెట్టానన్నమాట. ఇంకా వాటి జతగా వీటిని కూడా పెట్టేశాను. భలే అందంగా అనిపించాయి, కానీ ఎక్కువసేపు అయితే ఉండలేదండి. కొద్దిసేపటికే వడలిపోయినట్టుగా అలా అనిపించాయి అన్నమాట. ఇదిగోండి లంచ్ బాక్స్లోకి అన్నం అయిందని చెప్పాను కదా, దాన్ని నేను ఇక్కడ జీరా రైస్ కింద ప్రిపేర్ చేశాను. వీళ్ళు ఇంకా ఇష్టంగా తింటారనమాట. అందులోనూ ఎక్కువ వంటలు పెట్టుకోలేదని చెప్పాను కదా, అందుకని సింపుల్గా జీరా రైస్ అయిపోతుంది, 5 నిమిషాలు కూడా పట్టదు. అందుకని అదొకటి చేసి బాక్సులు పెట్టేశాను వీళ్ళ ముగ్గురికి. ఇంకా పిల్లలు కూడా వెళ్ళిపోతున్నారు. టైం వచ్చేసి 5 to 8 అవుతుంది. వాళ్ళని పంపించేసి ఇంకా మిగతా పనులు అవి చేసుకోవాలి. ఇంకా అంతా ఎలా ఉంటుందో తెలుసు కదా, ఇంట్లో అన్నీ సర్దుకోవడము, అలాగే కిచెన్లో పనులు అంతా తినేసి వెళ్ళిపోయి ఉంటారు కదా, అవన్నీ టీ గ్లాసులు అవన్నీ కూడా అన్నీ కడిగేసాను అనమాట. ఈ కడిగి పెట్టిన గిన్నెలు అవన్నీ కూడా ఇక్కడ బాల్కనీలో పెట్టుకున్నాను అనమాట. మనకి యూటిలిటీ సెక్షన్లో ప్లేస్ ఉంది కదా, ఇక్కడ మంచిగా ఎండొస్తుంది. ఈ ప్లేస్లో అలా పెడితే చక్కగా వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత వాటిని ఇంకా తుడిచి నేను సర్దేసుకోవడమే. నేను పూజా మందిరంలో సామాన్లు ఉంటాయి కదా, అలాగే ఇత్తడి స్వామివారి పాత్రలు అవన్నీ కూడా మనం పూజ చేసిన తర్వాత అలాగే నేను ఏం చేస్తుంటానంటే ఒక ప్లాస్టిక్ బౌల్ పెద్దది పెట్టుకుంటాను. అందులో ఇవి నాకు యూజ్ లేదు, వీటిని ఇంకా కడిగేసేయాలి అనేవి ఏవైతే ఉంటాయో వాటిని అందులో పెడుతూ ఉంటానన్నమాట.
కొంచెం వాటర్ వేసేసి ఒక 4-5 చింతపండు రెక్కలు అవి వేసి వదిలేస్తూ ఉంటా. అలా డైలీ దీపారాధన చేసిన ఒక 2 రోజులకు ఒక్కసారి అలా ఇందులో పేరుకుంటాయి కదా, వాటిని నేను ఇప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అన్ని సెట్లు నా దగ్గర డబుల్ డబుల్ ఉన్నాయి. ఈ విషయం నేను ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇప్పుడు ఏమవుతుందంటే డైలీ అలా దీపారాధన చేసేటప్పుడు అప్పుడే కడగాలి, అప్పుడే పెట్టాలి అంటే మార్నింగ్ అస్సలు టైం ఉండదండి. అందుకని నేను ఇలా చేస్తూ ఉంటా. ఆల్రెడీ చింతపండు నీళ్ళలో నానబెట్టాను అంటే ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయి ఉంటాయి. ఇంకా ఏమైనా జిడ్డు మరకలు అవి పోవడానికి కాసంత పీతాంబరి పౌడర్ అది వేసి క్లీన్ చేసుకున్నా. వీటిని కూడా ఇలా చిల్లుల బుట్టలో వేసేసి కాసేపు అలా అక్కడ పెట్టేసి మళ్ళీ వాటిని కూడా తుడిచి పెట్టేసుకుంటాను. ఇలాగే పెడితే మరకలు అయిపోతాయి. అందుకని ఇంకా వాటిని తుడిచి సర్దుకున్నాను అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ నాకు ఈవినింగ్ దీపారాధన లేదంటే రేపటి పూజకి రెడీగా ఉంటాయి. ఇంకా కిచెన్లోకి వచ్చేస్తే ఇంకా గిన్నెలు కడగడం ఇదంతా అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ గట్టు అది క్లీన్ చేసుకుంటున్నా. ఇవన్నీ ప్రతిరోజు ఉండే పనులేనండి, బోర్ కొట్టకుండా మనం మంచిగా ఇష్టంతో చేయాలి అన్నమాట. ఇంకా ఏంటంటే రోజు ఇదే పనా అని అనుకుంటే అవ్వదు కదా మనకి. ఇంకా ఎప్పుడు హైజీనిక్గా నీట్గా ఉండాలంటే మరి ఇవన్నీ తప్పవు. వంటలు చేసుకోవాలి రకరకాలుగా అంటే మరి మనకు కూడా నచ్చినట్టుగా ఉండాలి మనం ఉండే ఏరియా అనేది. ఇక్కడైతే కౌంటర్ టాప్ అది అంతా పైన ఏదైనా ఫుడ్ పార్టికల్స్ అవన్నీ ఉంటాయి కదా, వాటిని ఒకసారి క్లీన్ చేశాను వెట్ వైప్తో. అదంతా అయిన తర్వాత ఒక్కసారి మళ్ళీ దాన్ని శుభ్రంగా కడిగేసి ఒక్కసారి మళ్ళీ కిచెన్ క్లీనర్ వేసి స్టవ్ గట్ అనేది నీట్గా తుడిచేసుకుంటున్నా. వెట్ వైప్స్ చాలా బాగుంటాయి మనకు క్లీనింగ్కి, ఆపోజిట్ గట్టు కానీ అదంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. అయితే నాకు బీరువా ఆర్గనైజేషన్ అదే వాల్ స్టిక్కర్ వీడియో చేసినప్పుడు నాకు కామెంట్ చేశారు, ఇది ఎక్కువ రోజులు ఉండదు కదండి అని. నాకు తెలియదండి, ఫస్ట్ టైం వేశాను. ఇప్పుడు ఈ కిచెన్ వాల్ స్టిక్కర్ వేసి దాదాపు 1 ఇయర్ దాటిపోతుంది. ప్రెసెంట్ అయితే బాగానే ఉంది. ఇంకా బీరువాది అంటారా, ఇంకా అది మనం యూజ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. సో చూద్దాం మరి అది ఎంతవరకు ఉంటుంది అనేది. ఇంకా ఆఫ్టర్నూన్ అలా లంచ్ చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను. వెదర్ చాలా చల్లగా ఉంటుంది కదా ఈ 4 డేస్ నుండి, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు అలా ఉంది. ఈవినింగ్ అయ్యేసరికి నేను ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేశా. ఇప్పుడు మార్నింగే లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేయాలి అంటే ఇలాంటి దమ్ బిర్యానీలో అవి కొంచెం కష్టమే, ఎందుకంటే ప్రాసెస్ పెద్దదిగా ఉంటుంది. అంటే వంట ప్రాసెస్ ఒకవేళ మనకు ఈజీగా అనిపించినా వీడియో షూట్ చేయడం అనేది చాలా ఇబ్బంది అయిపోతుంది. 15-20 నిమిషాల్లో చేసే వంట వీడియో షూట్ చేస్తూ చేయాలంటే దాదాపుగా ఒక 45 మినిట్స్ ఈజీగా పడుతుంది ఏ యూట్యూబర్కైనా, నేను చెప్తున్నాను. ఎందుకంటే కెమెరా చూసుకోవాలి, కరెక్ట్గా ఉందా, లైటింగ్ పర్ఫెక్ట్గా ఉందా, అన్నీ కరెక్ట్గా క్లిక్ అవుతున్నాయా లేదా, ఇవన్నీ ఉంటాయన్నమాట. అందుకని కొంచెం టైం తీసుకొని మీకోసం చేసి పెడుతున్నాను అనమాట. అయితే ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ చేశాను. ఇదేంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి ఒక ఇలాంటి గ్లాస్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నా. మళ్ళీ ఎప్పుడైనా చేసినప్పుడు ఈజీ అవుతుంది కదా, మళ్ళీ ఇంక ఈ ప్రాసెస్ అనేది ఉండదని చెప్పి చెప్పాను కదా వెజిటబుల్ దమ్ బిర్యానీ అని చెప్పి. ఇక్కడ బఠానీలు అయితే కలర్ పోవడం కోసం నానబెట్టాను వాటర్లో. వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. రైస్ మాత్రం బాస్మతి రైసే తీసుకున్నా. బాగుంటుందండి బిర్యానీకి బాస్మతి రైసే. ఇక్కడ నేను ఉల్లిపాయలు, అలాగే బీన్స్ పీసెస్, అలాగే క్యారెట్ పీసెస్, ఆలు కట్ చేశాను, అలాగే పచ్చి బఠానీ ఇవన్నీ కూడా తీసుకున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్లేస్లో మీరు కాలీఫ్లవరు, అలాగే పనీర్ కావచ్చు, మిల్ మేకర్ కావచ్చు, ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు. అవన్నీ ఒక 50% అలా ఉడికితే సరిపోతుంది. తక్కువ గిన్నెలు పట్టేలా చెప్తాను ఇక్కడ మీకు మంచి టిప్స్ అనేది. ఏ గిన్నెలోకి అయితే నేను ఉడికించిన కూరగాయలన్నీ తీసేసుకున్నానో అందులోనే రైస్ కూడా దమ్ పెట్టేస్తాను అనమాట. అందుకని ఒకేసారి వెడల్పు గిన్నె తీసేసుకున్నాను. వెజిటబుల్స్ అన్నీ ఇందులో వాటర్ లేకుండా తీసేసి అందులో చక్కగా ఫ్రైడ్ ఆనియన్, అలాగే కొత్తిమీర, పుదీనా కట్ చేసింది, ఉప్పు, కారం, కొంచెం పసుపు, అది ఓన్లీ కలర్ కోసమే, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలాల ఫ్లేవర్స్ ఎక్కువగా తెలియకూడదు, వెజిటబుల్ ఫ్లేవర్ ఎక్కువగా తెలిస్తేనే బాగుంటుంది. ఇంట్లో తయారు చేసిన లైట్ గరం మసాలా వేసుకున్నాను. అలాగే కొంచెం బిర్యానీ మసాలా, లైట్గా ఆయిల్, ఆయిల్ ప్లేస్లో మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. అలాగే పెరుగు కూడా వేసి మొత్తం కూడా కలిపేశాను. కూరగాయలు ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, వాటిని ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు అంతా ఇందులో వేసేయాలి. చక్కగా అదంతా కూడా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈ టైంలో నేను ఇంతకుముందు కూరగాయలు ఉడికించిన గిన్నె ఉంది కదా, ఆ వాటర్ అంతా తీసేసి మళ్ళీ ఒక్కసారి కడిగి అందులో రైస్ని ఉడికించడానికి వాటర్ వేసేసుకున్నాను. ఇందులో ఇప్పుడు మనం బిర్యానీ మసాలా ఉంటుంది కదా, లవంగాలు, ఇలాచీ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, షాయి జీరా, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, సాల్ట్, ఇవన్నీ లైట్ ఆయిల్ ఇవన్నీ కూడా వేసి మరిగించేసాను. మరిగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ ఉంది కదా, ఈ రైస్ అంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. సాల్ట్ కొంచెం చెక్ చేసుకోవాలి ఇక్కడే, లేదంటే మరీ చప్పగా ఉంటే టేస్ట్ అంత బాగుండదు. ఒక 70% అలా ఉడికింది అనిపించినప్పుడు మనం ఎందులో అయితే దమ్ పెడుతున్నామో అందులో ఆ రైస్ అంతా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవడమే. నేను చేసింది ఒక 1 గ్లాస్ పైన కొంచెం రైసే. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే లేయర్ వైజ్గా వేసుకోవచ్చు. ఇప్పుడు మన వెజిటబుల్ పీసెస్ ఉన్నాయి కదా, అవి పక్కన తీసి పెట్టి ఒక లేయర్ రైస్, మళ్ళీ ఒక లేయర్ వెజిటబుల్ పీసెస్, మళ్ళీ ఒక లేయర్ రైస్ అలా కూడా వేసుకోవచ్చు. నేను చేసింది కొంచెమే క్వాంటిటీ. ఇంకా తర్వాత పైనుంచి పుదీనా, కొత్తిమీర కట్ చేసింది వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. సైడ్ నుంచి అంతా కూడా నెయ్యి వేసేసుకున్నా. నేను ఇక్కడ యూజ్ చేసింది ఆయిల్ అయితే చాలా తక్కువ అండి. మీకు లాస్ట్లో చూపిస్తాను బిర్యానీ ఎలా వచ్చిందో, అప్పుడు చూపిస్తా. ఇప్పుడు నేను ఇంకా దీన్ని ఒక 10 నుంచి 15 నిమిషాలు సిమ్లో పెట్టి దమ్ పెట్టేశాను అనమాట. పైన ఒక బరువు పెట్టేసి. వర్షం అయితే చాలా చాలా వస్తుంది, పెద్ద పెద్ద ఉరుములు శబ్దాలతో. ప్రతిరోజు పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంలే పడుతుంది. చూడండి ఎంత చీకటి అయిపోతుందో. ఇప్పుడు టైం కూడా చాలా చాలా తక్కువ, టీ టైంలో ఇంతలా వర్షం పడుతుందండి. ఇదిగోండి 15 మినిట్స్ తర్వాత ఇంకొక 5 మినిట్స్ అలా వదిలేసాను. వెంటనే మనం తీయకూడదు. రైస్ చూసారు కదా పైనుంచి ఎలా వచ్చిందో మొత్తం కూడా మనకి ఇలా మంచిగా ఇట్లా పూలు పూలుగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇంకా మూత తీసేసి ఒక్కసారి చూడండి, రైస్ చక్కగా ఉడికిపోయింది. ఆ దమ్లోనే మొత్తం కూడా కుక్ అయిపోతుందన్నమాట. మనకి రైస్ కూడా అంటుకోకుండా విడివిడిగా చాలా బాగా వస్తుంది. బిర్యానీ ఎప్పుడే కానీ ముద్దలాగా వస్తే అసలు బాగుండదు. వెజిటబుల్స్ కూడా చక్కగా కుక్ అయిపోయాయి, మంచి కలర్ వచ్చింది. నేను ఇక్కడ ఎలాంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయలేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దమ్ పెట్టేటప్పుడు పైనుంచి కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు పాలల్లో కలిపి. ఇదిగోండి అసలు ఆయిల్ కానీ ఏమీ అనిపించట్లేదు. అసలు చూస్తే ఎంత బాగుందో బిర్యానీ టేస్ట్ అయితే. మనం ఫంక్షన్స్లో తింటాం కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. నేను దీని కాంబినేషన్ కింద రైతా చేశాను, చాలా చాలా బాగుందన్నారు. ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్లో చెప్పండి. మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్ అండి. Thank you for watching.